నూట ఇరవై ఏడో కీర్తనలో నాలుగో వచనంలో ఉన్నటువంటి, మూడో వచనంలో ఉన్నటువంటి గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అంటున్నాడు. ఎంత గొప్ప బహుమానం ఇది, ఎంత శ్రేష్టమైన బహుమానం అనేది కొన్ని మాటల్లో నేను చెప్తాను. దేవుని బిడ్డలారా, మన శరీరంలో ఉండే ప్రతి అవయము కూడా ఫ్రీగా దేవుడిచ్చాడు, ఉచితంగా. ఇదిగో నాయనా, నా భార్య కడుపులో లివర్ తయారు చేసేటప్పుడు కానీ, గుండె తయారు చేసేటప్పుడు కానీ, మంచి గుండె తయారు చెయ్యి, ఇదిగో నేను ఇది ఇస్తా, పలానా అవయవానికి ఇది ఇస్తా, ఇది ఇస్తా అని చెప్తే దేవుడు తయారు చేస్తున్నాడా? దేవుడు ఈ భూలోకంలో ఎంతమంది పుడుతున్నారు, ప్రతి ఒక్క శిశువు కూడా దేవుడు తన అపరిమితమైన జ్ఞానముతో ఆయన సృజ మనకు సృజించి ఉచితంగా ఇస్తున్నటువంటి బహుమానం. ప్రేమైన దేవుని, ఇప్పుడు ఎముక ఉంది, ఎముకకు మన ఎముక ఏదైనా ఫ్రాక్చర్ అయిందనుకోండి, ఆ ఎముక పనికిరాదా అని దాన్ని తీసేసినప్పుడు మళ్ళీ అదే అలాంటి ఎముకనే మనిషి తయారు చేయగలుగుతున్నాడా? చేయలేడు. ఏదో రాడ్ వేస్తారు, ఆ రాడ్ వేసినా కూడా అది సరిగా కూర్చుందంటే పర్వాలేదు, లేదంటే మంచాన్ని పడిపోతాడు అంతే, ఇంకా పని చేయదు అది. అది జీవితాంతం ఏదో ఒక సమస్య సృష్టిస్తానే ఉంటుంది. మన అవయములో ఉన్న ప్రతి పార్ట్, గుండె చూడండి, గుండె కొట్టుకోవడము ఎప్పుడు మొదలైతే చెప్పండి? గర్భములో ఉన్నప్పుడే గుండె కొట్టుకోవడం మొదలైతే చచ్చిపోయేంత వరకు అది కొట్టుకుంటూనే ఉండాల, ఆగకుండా కదా, ఆగకూడదు, అది ఆగకుండా కొట్టుకునేటట్లు దేవుడు చేస్తున్నాడు చూడండి. దేవుడు బిడ్డలారా, మనం ఏదైనా ఒక వస్తువు ఉంది మన చేతిలో, దాన్ని అలాగే వాడామనుకోండి, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు వాడంగానే ఇంకా అది పని చేయకుండా అయిపోతుంది. కానీ నువ్వు చచ్చేంత వరకు కూడా నీ గుండె కొట్టుకునేటట్లుగా దేవుడు చేశాడు. దాన్ని నిర్మాణకుడు ఎవరంటే దేవుడు. హల్లెలూయా. అది దేవుడు ఫ్రీగా ఇచ్చాడు మనుషులకు, బహుమానంగా ఇచ్చాడు, గిఫ్ట్. ఎక్కడికన్నా మనం వెళ్తే బర్త్డేకి అట్లా వెళ్తే గిఫ్ట్లు ఇస్తుంటాం కదా, అట్లా దేవుడు మనకు ప్రతి అవయవాన్ని గిఫ్ట్గా ఇచ్చాడు. ఎంత శ్రేష్టమైన అవయవం అంటే, దేవుని బిడ్డలారా, నాకు ఇప్పుడు రక్తం తక్కువ ఉందనుకోండి, ఏమా రక్తం ఎవరైనా తయారు చేయగలరా? ఎవరు తయారు చేయలేరు. దేవుడిచ్చినటువంటి రక్తమే మళ్ళీ ఎక్కించాల. ప్రేమైన దేవుని బిడ్డలారా, తల్లి గర్భములోనే దేవుడు ప్రతి అవయవము, నరాల వ్యవస్థ అన్నీ కూడా ఫామ్ అయిపోతా ఉంటాయి. అన్నీ కూడా నిర్మాణము చేస్తున్నటువంటి వాడు ఎవరంటే దేవుడు. అంత శ్రేష్టమైనటువంటి బహుమానం ఇది. శరీర సంబంధమైనటువంటి అవయవ నిర్మాణము దేవుడు మనకు ఫ్రీగా ఇస్తున్నటువంటి బహుమానము.
అనేక కణాలు కలిసి ఒక్కొక్క అవయవముగా మారిపోతూ చక్కని బిడ్డ తయారు. దేవుని బిడ్డ, మన ఊహకు అందనటువంటి విషయం, మన జ్ఞానానికి మించినటువంటి విషయం ఇది. ఎవరు చేస్తున్నారు ఇదంతా? దేవుడు చేస్తున్నాడు. ఆయన ఇచ్చు బహుమానమే అనే మాట మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, మనం చాలా లైట్గా తీసుకుంటాం, ఆరోగ్యాన్ని పట్టించుకోము అసలు. మన కన్ను ఆరోగ్యం పట్టించుకోము, ఆ మన కడుపు ఆరోగ్యం పట్టించుకోము. ఏది పడితే ఏది దొరికితే అది, ముక్కుకు ఏది వాసన మంచిగా అనిపిస్తే, ఏమా కంటికి ఏది మంచిగా అనిపిస్తే అదంతా లోపల వేసేస్తా ఉంటాం. దేవుడిచ్చే బహుమానం ఇది, శ్రేష్టమైన బహుమానం. చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన లోపల ఉండేది మనకు పై కనిపించే అవయవాలు మాత్రమే కాదు కదా. మనిషి లోపల మనస్సు ఉందే, మనస్సు, హృదయము, మనస్సు, మనసాక్షి అంటాం కదా. దాన్ని తయారు చేసింది ఎవరు? దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, అంతరింద్రియములు అంటారు దీన్ని. అలాగే మనిషి శరీరము, అలాగే ప్రాణములు, ప్రాణమే కాదు, మనిషిలో ఇంకొక భాగం ఉంది, ఏంటది? ఆత్మ. చనిపోయేటప్పుడు ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోతే ప్రాణంతో పాటు ఇంకా మనిషి వేస్ట్ బాడీ. ఆ ఆత్మను కూడా నిర్మాణం చేసేది ఎవరు? దేవుడు. ఒక మనిషి నిర్మాణం చేయబడ్డామంటే అంత పని ఉంటుంది. దేవుడు మాత్రమే చేయగలడు, దేవుని శక్తి మాత్రమే చేయగలడు. ఎవరికీ తెలియదు. ఊరికే ఆ వీడియోలు తీసి ఇదో ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అని చెప్తున్నారే కానీ అది ఎట్లా మూవ్ అవుతుంది అనేది తెలియదు ఎవరికి. రే దేవుని బిడ్డలారా, దేవుడు అట్లా మనిషిని నిర్మాణం చేశాడు. రే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహా అద్భుతం మనం, మన నిర్మాణం. రే దేవుని బిడ్డలారా, అలాగే ఇది ఆత్మీయ కోణంలో మనం ఆలోచన చేస్తే, ఎప్పుడైతే ఒక వ్యక్తి యేసు ప్రభు నా దేవుడు అని నమ్మి, ఆయన తప్ప ఇంకా వేరే దేవుడు లేడు, మిగతా వాళ్ళందరూ కూడా మనం కల్పించుకునేటివే అని నమ్మి, అది గుర్తెరిగి నా కోసం ప్రాణం పెట్టిన వాడు యేసు ప్రభువే, ఇంకెవరు పెట్టలేదు ప్రాణము, పాపము లేకుండా ఈ లోకములో పుట్టి పాపము లేకుండా బ్రతికి మరణాన్ని జయించి లేచి నన్ను రక్షించడానికి నరకము నుంచి మరణాన్ని జయించి లేచి నన్ను పిలుస్తున్న దేవుడు యేసు ప్రభు అని నమ్మి ఎప్పుడైతే ఒక వ్యక్తి నీట మునిగి బాప్తిసం పొందుతున్నామో, అప్పుడు తల్లి లోపల ఏ విధంగా ఒక శిశువు, ఒక అండము ప్రాణం పోసుకుంటుందో, అలాగా మన ఆత్మలో దేవుని యొక్క జీవం అనేది లోపల ప్రారంభమవుతుంది.
అంతవరకు జీవం లేదా? ఉంది, కానీ ఆత్మలో జీవం లేదు. ఎందుకు? మనం పాపులం కాబట్టి అది చచ్చిన స్థితిలో ఉంది. దాన్ని మళ్ళీ బ్రతికించడానికి దేవుని నొద్ద నుండి మళ్ళీ ఒక రోజును దేవుణ్ణి, యేసును నీ దేవునిగా అంగీకరించి ఎప్పుడైతే నువ్వు బాప్తిసం తీసుకుంటావో అప్పుడు ఒక ఆల్రెడీ ఆమె ఆమె ఒక ప్రాణం, సులోచనమ్మలో ఒక ప్రాణం ఉంది. ఆ మళ్ళీ ఆ ప్రాణంలో ఇంకో ప్రాణం ఉందా లేదా ఇప్పుడు కదా? అలాగా దేవుణ్ణి మనం నమ్మినప్పుడు మన ఆత్మలోనికి ఆయన ప్రాణం వస్తుంది లోపలికి, జీవం. అందుకన్నాడు యేసు ఏమన్నా, నేనే జీవమును అన్నాడు. దేవుని బిడ్డలారా, అది లోపలికి వచ్చిన తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎప్పుడైతే ఒక స్త్రీ లోపల ఈ పిండం ఏర్పడడం మొదలవుతుందో ఆ స్త్రీ లోపల కూడా మార్పులు జరుగుతాయి లేదమ్మా కదా? అన్ని మార్పులు వస్తూ ఉంటాయి కదా. రుచి, తర్వాత వికారము, వాంతులు, దాని ఎఫెక్ట్ పడుతుందా లేదా? అలాగే యేసు ప్రభులో ఉన్న జీవము ఒక వ్యక్తి లోపలికి వస్తే ఆ వ్యక్తిలో కూడా మార్పులు కనబడుతుంటాయి. ఇప్పుడే తమ్ముడు తిలక్ చెప్పాడు కదా, నేను చాలా మారాను అని చెప్తున్నాడు. అట్లా ఒక స్త్రీలో మార్పులు కలిగినట్లుగా యేసు ప్రభు జీవమై మన లోపలికి వస్తే మన బ్రతుకులో మార్పులు కనబడతాయి. దేవుని బిడ్డలారా, లోపలున్న పిండము రోజు రోజుకి దినదినానికి ఆ రూపము పెరుగుతూ పెరుగుతూ ఒక చక్కని ఆకారం వచ్చినట్లుగా యేసు ప్రభు నమ్మిన తర్వాత మన లోపల కూడా ఆ యేసు ప్రభువును పోలినటువంటి జీవితం అనే ఆ రూపము దేవునిలో యేసులో బ్రతికే కొలది అది ఏర్పడతా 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 వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కాలం వచ్చినప్పుడు అందరూ మనల్ని చూస్తే, ఆ పుట్టిన బిడ్డను చూసినప్పుడు అమ్మ పోలిక, నాయన పోలిక, అంతా అమ్మ ఉన్నట్టుంది, అంతా అమ్మ ఉన్నట్టున్నాడు, అంతా నాయన ఉంటున్నాడు అని ఎట్లా చెప్పుకుంటామో, అలాగే యేసు ప్రభు నమ్మిన తర్వాత బాప్తిసం పొందినప్పుడు యేసులో ఉన్న జీవం మనలోనికి వచ్చి మన లోపల యేసు రూపం అనేది ప్రారంభమై ఆ రూపము పెరిగి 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 ఒక నాటికి అచ్చు యేసులాగే ఉన్నాడు ఈయన, ఈయన బతుకు అనే విధంగా మారుతుంది. దేవుని అది నేర్పడానికి దేవుడు ఇది పెట్టాడు ఈ లోకంలో, తల్లి గర్భం ధరించడం. అయితే ఒక మాట చెప్పి నేను ముగించేస్తా. ఏంటంటే, ఈ పాప తల్లి సులోచనమ్మ లోపలున్న శిశువు పూర్తిగా స్వరూపం ఏర్పడే నెలలు నిండేంత వరకు తను కూడా జాగ్రత్తలు తీసుకోవాలా లేదా? తీసుకోవాలా. తను తీసుకునే ఆహారం వల్ల లోపలున్న శిశువుకు బలం వస్తుందా రాదా? తను జాగ్రత్త తీసుకోకపోతే లోపల ఏర్పడే ఆ ఆకారానికి దెబ్బ తగులుతుంది. అలాగే బాప్తిసం పొందిన తర్వాత మన లోపల యేసు స్వారూప్యము, అంటే మన గుణములో యేసు స్వారూప్యం, మన మనస్సులో యేసు స్వారూప్యం, మన యొక్క వ్యక్తిత్వములో యేసు స్వారూప్యము చక్కగా ఏర్పడాలంటే ఈ తల్లి తీసుకునే జాగ్రత్తల వల్ల కూడా లోపల శిశువు ఏర్పడడం అనేది ఆధారపడి ఎలా ఉంటుందో, అలా మనము కూడా ఈ లోకంలో తీసుకునేది కొన్ని జాగ్రత్తల వల్ల కూడా యేసు స్వారూప్యం మనలో ఏర్పడడానికి కూడా దోహదపడుతుంది, ఆధారమై ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అదేంటంటే మనం తీసు ఈ తల్లి తీసుకునే ఆహారం అన్నం, ఆమె తీసుకునే పండ్లు కానీ, ఆమె తీసుకునే కూరగాయలు కానీ, ఆమె తీసుకునే నాన్ వెజ్ కానీ ఏదైనా సరే అది ఫ్రెష్గా ఉందా లేదా అని చూసి జాగ్రత్తగా తీసుకోవాలా. ఫ్రెష్గా లేని తినకూడదు, అంత జాగ్రత్త తీసుకోవాలా అని చెప్తా ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. సో అలాగే తిండి విషయంలో ఎంత జాగ్రత్త తీసుకున్నా, అలాగే మన లోపల యేసు జీవం ఉంది, అది యేసు స్వారూప్యములోనికి రావాలంటే వాక్యం కూడా మనం ఫ్రెష్గా మంచి వాక్యం మనం తినాల. మంచి వాక్యం వినడమే తినడం, మంచి వాక్యం ధ్యానం చేయడమే తినడం. దేవుని బిడ్డలారా, ఏ వాక్యం పడితే అది, ఏది పడితే అది వినడం కాదు. ఇది నాకు మంచిదా కాదా, ఇది నన్ను ఆత్మీయంగా బలపరిచేదా కాదా అని తెలుసుకొని వినాల వాక్యం. ఈ వాక్యం అంటే నా అప్పులు తీరుతాయా లేదా, ఈ వాక్యం అంటే నా కారు వస్తుందా లేదా, ఈ వాక్యం అంటే నాకు ఉద్యోగం ప్రమోషన్ వస్తుందా లేదా అనేది కాదు చూడాల్సింది. ఈ వాక్యం వింటే నా లోపల యేసు పోలిక వస్తుందా లేదా, చక్కగా ఆ రూపం ఏర్పడుతుందా లేదా, అన్ని అవయవాలు, కన్ను చూపు యేసు చూపు లాంటి చూపు నాకు వస్తుందా లేదా ఈ వాక్యాలు వింటే. ఆమె కడుపులో ఉన్నప్పుడు మానసిక ఆందోళన, విచారము, వేదన, బాధ, దాని ఎఫెక్ట్ మా కడుపులో ఉన్న బిడ్డ మీద పడుతుంది. కాబట్టి చుట్టూ ఉన్నటువంటి వారు జాగ్రత్తలు తీసుకోవాలండి. ఆ బిడ్డ చక్కని బిడ్డ పుట్టాలంటే, పుట్టినటువంటి ఆ బిడ్డ తన జీవితాంతము ఉల్లాసవంతంగా జ్ఞానయుక్తంగా చక్కగా ఎదగాలంటే మంచి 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 వాతావరణము సృష్టించాలి. ప్రియ దేవుని బిడ్డ, మనము కూడా మన లోపల ఉన్న యేసు స్వారూప్యం ఎదగాలంటే మనము కూడా మంచి సంఘం అనే సహవాసంలో, వాతావరణంలో పెరగాలి.